హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to our YouTube channel SiriSayyad Vlogs. నా పేరు శిరీష. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మా 5th anniversary vlog అనమాట. చాలా సింపుల్గా చిన్నగా ఉంటుంది వ్లాగ్ వచ్చేసి. సో ఇది చాలా స్పెషల్ anniversary, ఎందుకంటే మా బాబు పుట్టాడనమాట ఈ 5th యానివర్సరీకి. సో అందుకే మెమరీ లాగా ఉంటుందనేసి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేసేసాను. ఇంకా ఫస్ట్ అయితే మేము టెంపుల్కి అయితే వచ్చేసామండి. అది కూడా ఈవినింగ్ టైంలో వచ్చామన్నమాట. ఇంకా ఆ రోజు అంత సెలబ్రేషన్స్ అయితే ఏమీ లేవు. ఇంకా ఎందుకంటే ఇంకా న్యూ బోర్న్ ఉన్నప్పుడు తెలిసిందే కదా, మనం ఏమి తినడానికి ఉండదు, ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా ఉండదు. బట్ ఈ టెంపుల్ వచ్చేసి మా ఇంటికి చాలా దగ్గర కాబట్టి మేమైతే టెంపుల్కి అలా వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా స్పెండ్ చేసేసి ఇంటికైతే వచ్చేసి కేక్ కటింగ్ అలా ఉందన్నమాట. ఇంకంతకు మించి ఇంట్లో స్వీట్ కానీ ఏమైనా స్పెషల్స్ కానీ బయట నుంచి తెప్పించుకోవడం కానీ ఏమీ చేయలేదు. సో ఇలా సింపుల్గా 5th anniversary జరిగిందనమాట మాది. అండ్ స్పెషల్ డే రోజు అలానే ఇంట్లో ఉంటే ఎలానో అనిపిస్తుంది కదా, సో అందుకే కొంచెం టైం స్పెండ్ చేద్దాము ఫ్యామిలీతో. ఫస్ట్ టైం బయటికి వెళ్తున్నాం కదా, టెంపుల్కి వెళ్దాం అనేసి మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వచ్చేసాము. సో ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేసామన్నమాట టెంపుల్లో. సో ఏమైనా అర్చనలాగా చేపిద్దాం అనుకున్నాం, కానీ ఇంకా హడావిడిగా వెళ్ళాం కదా, ఏమీ తీసుకువెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఏమైనా చేద్దాం అనేసి ఇంకా అక్కడే కొంతసేపు కూర్చొని వచ్చేసాము ఇంటికైతే. సో చాలా ప్రశాంతంగా ఉంది. అంటే సెలబ్రేషన్స్ ఏమీ లేకపోయినా సరే ఫ్యామిలీతో కొంచెం బయటకు వచ్చాము కదా, సో అది హ్యాపీ అనమాట.
ఎవరున్నారు నీ దగ్గర?
తమ్ముడుంది.
అవునా?
దా.
నీ తమ్ముని చూపించు. Okay, good. Are you a good girl?
Yes.
Anniversary. Mummy daddy చెప్పు, mummy daddy.
Money.
Happy anniversary daddy. చాలు, cut చేయమని.
Look at నాకు
అలా ఇంటికి వచ్చిన తర్వాత కేక్ కటింగ్ అయితే చేసాము. నార్మల్గా మా పాప ముందు నుంచే కేక్ కట్ చేద్దాము, కేక్ కట్ చేద్దాము అనేసి అంటూ ఉంటే ఇంకా మా హస్బెండ్ అలాగే పాప వెళ్ళి తీసుకొచ్చేసారనమాట. అంటే నైటే తీసుకొచ్చారు. బట్ ఇంకా న్యూ బోర్న్తో తెలిసిందే కదా, మిడ్ నైట్ ఎప్పుడు టైం దొరుకుతుంది, ఎప్పుడు పడుకోవాలా అనేసి అనిపిస్తుంది. సో అలా పడుకుండిపోయాము. కేక్ అయితే కట్ చేయలేదు, అందుకే anniversary రోజు ఈవినింగ్ అలా కట్ చేసేసాము. సో నెక్స్ట్ వచ్చేసి గిఫ్ట్ అనమాట. నార్మల్గా మా హస్బెండ్ బర్త్డే వచ్చింది, వెంటనే మా anniversary అనమాట. సో ఈ రెండింటికి గిఫ్ట్ వచ్చేసి మా చిన్ని తండ్రి అనుకున్నా నేనైతే ఈసారి. కాకపోతే ఇంకా ఎలాగో యానివర్సరీకి నేను ఎప్పటి నుంచో వాచ్ అడుగుతున్నాను అనమాట మా హస్బెండ్ని. ఏమైందంటే ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు మనకు అక్కడ స్మార్ట్ వాచెస్, ఫోన్స్ ఇవన్నీ ఏమీ లోపలికి ఎలో చేయరు కదా, సో అందుకే అప్పుడు వాచ్ అయితే తీసేశారనమాట. అప్పటి నుంచి అనిపించింది టెంపుల్స్కి వెళ్ళినప్పుడు నార్మల్ వాచ్ పెట్టుకుందాం అనేసి అప్పుడు ఒకసారి చెప్పాను అనమాట. సో అందుకే ఈ గిఫ్ట్ అయితే కొనిచ్చేసి ఇచ్చేశారు. నాకు ఆ బాక్స్ చూడగానే అనిపించింది వాచేనని, బట్ ఇంకేమైనా ఉంటుందేమో అనేసి ఓపెన్ చేసి చూసేసాను. సో టైమ్స్ వాచ్ అనమాట. కొంచెం ప్రైస్ ఎక్కువే అనిపించింది. నార్మల్ వాచ్ తీసుకుందాం అనుకున్నాను, కానీ మా హస్బెండ్ అయితే టైటన్ వాచ్ తీసుకున్నారు. సో తనకేంటంటే మనీ పోయినా సరే ఎక్కువ రోజులు ఉండాలనేసి అయితే ఆలోచిస్తారనమాట. సో అందుకే ఇంక ఇది తీసుకొచ్చారు. నాకైతే కొంచెం ప్రైస్ అనిపించింది. 6000 అలా ఉంటే డిస్కౌంట్తో 5500కి అలా ఇచ్చారంట. అండ్ నేనైతే తనకి ఈ ఇయర్ అయితే ఏమీ ఇవ్వలేదు, ఇద్దాం అనుకున్నాను కానీ ఇంకా బయటికి వెళ్ళి షాపింగ్ చేసేంత లేదనమాట. సో తనే నాకైతే ఇది ఇచ్చేసారు. ఇదండి మా anniversary vlog. ఇలాగే ఇంకా ఎన్నో anniversary లు జరుపుకోవాలని మీరు మా ఫ్యామిలీని బ్లెస్ చేయండి. ఈ వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.